హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. సో వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. అమ్మవారిని చాలా తేలికగా మనం ఇంట్లోనే ఎంతో అందంగా తయారు చేసుకోవచ్చు. సో నేను ఎలా రెడీ చేశానో, ఇదైతే నేను దగ్గర దగ్గరగా ఒక 5 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నాను ఇలాగా. సో ప్రతి సంవత్సరం నేను ఇలాగే జాగ్రత్తగా పెట్టుకొని మళ్ళీ వాడుకుంటూ ఉంటాను. సో చూడండి, మనకి బయట మార్కెట్లో అమ్మవారి ఫేస్ అయితే దొరుకుతుంది. ప్రజెంట్ ఇప్పుడైతే చాలా వచ్చేసాయి సిల్వర్ ఫేసెస్. సో వాటికంటే కూడా అమ్మవారు ఇలా పచ్చగా ఉంటే చాలామందికి నచ్చుతుంది కదా. సో ఇలా అమ్మవారిని తెచ్చుకున్నప్పుడు మనం చాలా అందంగా తయారు చేసుకోవచ్చు. సో చాలా తక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అది కూడా. సో నేనైతే దగ్గర దగ్గరగా ఒక 100 రూపీస్ ఖర్చు పెట్టాను అంతే. సో చూడండి, ఇది మొత్తం కూడా నేనే అమ్మవారిని అలంకరించుకున్నాను. చెవులకి మాటీలు, అమ్మవారికి ముక్కెర, ముక్కు పుడక, చైన్ వచ్చేలాగా పాపిడి బిళ్ళ, అమ్మవారి బొట్టు, అలాగే చెవులకి మాటీలు. సో గ్యాప్ వస్తుంది, అది మనం ఎంత కవర్ చేసినా కవర్ కాదు. సో అందుకోసం అమ్మవారి నెక్ దగ్గర నేను ఇలా చైన్ పెట్టేశాను. అమ్మవారికి హెయిర్ దగ్గర కూడా చూస్తున్నారో లేదో, నేనైతే అక్కడ వాళ్ళు ఫేస్కి ఇచ్చినట్టుగా ఉంచకుండా వెల్వెట్ క్లాత్ మనకి తక్కువనే పడుతుంది. సో క్లాత్ తెచ్చి మంచిగా ఇలాగా స్టిక్ చేసేసాను ఫస్ట్. సో స్టిక్ చేసేసి సో బ్యాక్ సైడ్ చూసుకుంటే చూస్తున్నారు కదా, దగ్గరగా ఇంకెప్పటికీ లూజ్ కాకుండా ఉండడానికి అటు ఇటు రెండు వైపులా టాకాలు వేసుకుంటూ ఇలా టైట్గా కుట్టేశాను. సో మనం ఫస్ట్ పేస్ట్ చేసి ఇలా టాకాలు వేసుకుంటే మీకు ఎప్పటికీ లూజ్ కాదు. సో డెఫినెట్గా ట్రై చేయండి, నమ్మండి. నేనైతే ఇది 5 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. నేను చూస్తే మన ప్రీవియస్ వీడియోస్లో కూడా ఒక దగ్గర షేర్ చేశాను. సో ఇలా అమ్మవారికి అలంకరణ లాగా చేసేసాను, పాపిడి బిళ్ళలాగా పెట్టి. చూస్తే మీరు అమ్మవారికి కిరీటంలాగా కూడా అనిపిస్తుంది, అమ్మవారికి పాపిడి బిళ్ళ అన్నీ పెట్టినట్టుగా అందంగా ఉంది. చూస్తున్నారు కదా, అమ్మవారికి నేను పెట్టిన ముక్కు పుడక చైన్ కూడా ఇలా లూజ్గా వదిలిపెట్టాను. అలా హ్యాంగ్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా. సో ఫైనల్లీ అమ్మవారు ఎంత ముద్దుగా ఉన్నారో కదా. మరి చెవులి అమ్మవారికి వాళ్ళు ఆల్రెడీ ఇచ్చారు, కానీ అన్ని స్టోన్స్ పెట్టి చెవులకి స్టోన్స్వి లేకపోతే బాగోవు. మన దగ్గర ఉన్న బుట్టలు పెడదామంటే అవి ఊరికే నిలబడవు, పడిపోతూ ఉంటాయి. మనం అవి అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే పూజ ప్రశాంతంగా చేసుకోలేం. సో నేనేం చేశానంటే, బయట మార్కెట్లో మనకి ఒక పేపర్ దొరుకుతుంది, లైక్ మన బ్లౌజెస్కి పట్టీ కింద వేయడానికి యూస్ చేస్తారు కదా, అలాంటి పేపర్ తెచ్చి అది వైట్ కలర్లో ఉంటుంది. సో నేనేం చేశానంటే గోల్డ్ కలర్ పెయింట్ ఉంటుంది కదా మనకి, సో అది తెచ్చి వేసేసాను.
దాని మీద మీరు ఏ షేప్ అనుకుంటే ఆ షేప్లో ఈజీగా కట్ చేసేసుకొని ఇలా స్టోన్స్తో మ్యాచ్ చేసుకోవచ్చు. సో నేనైతే అమ్మవారికి చెవులుగా అలాగే పెట్టేశాను. సో డబల్ టేప్ వేసి పెట్టేశాను, ఇంకా అలాగే స్టిక్ అవుతుంది. అండ్ బరువు ఉండదు కాబట్టి అవి ఊడవు, మనం పెట్టినా కూడా ఊడవు. అమ్మవారు చాలా కలగా కనిపిస్తారు. అండ్ చోకర్, సో మన దగ్గర ఎన్నో ఆర్నమెంట్స్ ఉంటాయి, కానీ అన్నీ ఈక్వల్గా మ్యాచ్ అవ్వాలంటే కుదరదు. సో నేను అందుకోసం కంప్లీట్ సెట్ మ్యాచ్ అయ్యేలాగా చెవులకి, అమ్మవారి మెడలో చోకర్, అమ్మవారికి అలంకరణకి యూస్ చేసిన స్టోన్సే యూస్ చేశాను. సో కంప్లీట్లీ మొత్తం మ్యాచ్ అవుతుంది. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఒక్క వడ్డానం కుదిరితే చిన్నది కాసుల పేరు ఉంటుంది కదా, మన దగ్గర ఏవో జ్యువెలరీస్ ఉంటాయి కదా, సో అవి వేసేసుకోవచ్చు. కానీ ఏవైతే మనం ఫస్ట్ పెడతామో అవి నిండుగా ఉంటే అలంకరణ చాలా నిండుగా అనిపిస్తుంది. సో నేనైతే చిన్నగా ఒక అమ్మవారికి సూత్రాల్లాగా అక్కడ కూడా స్టోన్సే యూస్ చేసి సింపుల్ చైన్కే వేసేసాను. సో కంపల్సరీగా మనం సూత్రాలు కూడా వేస్తే అమ్మవారికి బాగుంటుందని నేను అలా చేశాను. సో అమ్మవారి ఫేస్ అయితే చాలా ముద్దుగా చాలా బాగుంది. అండ్ మార్కెట్లో ఓకే. అండ్ జడ చూడండి. సో జడ కూడా నేను సవరం ఏం యూస్ చేయలేదు. సో నేను ఏదైతే వెల్వెట్ క్లాత్ హెయిర్కి యూస్ చేశానో అది కొద్దిగా మిగిలితే దాన్నే 3 పీసెస్గా కట్ చేసి ముడి వేసి జడలాగా అల్లేశాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే సవరం కొద్దిగా బరువు ఉంటుంది. ఇలా వెల్వెట్ క్లాత్ మనం ముడులుగా వేసినప్పుడు బరువు ఉండదు. అమ్మవారికి పెట్టినా కూడా ఎక్కడ లూజ్ అవ్వటం కానీ ఊడిపోవడం కానీ జరగదు. మార్కెట్లో మనకి హ్యాండ్స్, లెగ్స్ అమ్మవారివి దొరుకుతున్నాయి. సో అవన్నీ మనం పర్చేస్ చేసినా ఓకే, చేయలేదు అనుకుంటే మనం మన దగ్గర క్రాఫ్ట్ పేపర్స్ ఉంటాయి కదా పిల్లలవి. సో ఎల్లో కలర్ తీసుకొని మంచిగా మీ ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళ హ్యాండ్స్తో ప్రింట్ లాగా వేసేసుకొని కట్ చేసుకోండి. ఇలా రెడ్ కలర్ మార్కర్ కానీ స్కెచ్తో కానీ అమ్మవారికి కాళ్ళకి చేతులకి గోరింటాకులాగా పెట్టండి. సో ఉన్న స్టోన్సే నేను అమ్మవారి కాళ్ళకి మెట్టెలు, స్టోన్స్ తోటి పట్టీలు, అమ్మవారి చేతులకి గోరింటాకులాగా పెట్టాను. ఫైనలీ మనకి ఇక్కడ కావాల్సింది red colour, sorry gold colour paint, stones. ఏమన్నా స్టోన్స్ తెచ్చుకోండి. మస్ట్ అండ్ షుడ్గా దానిలో ఈ గోల్డ్ కలర్ చైన్ ఉంటుంది కదా అది అండ్ పూసల చైన్ ఉండేటట్టు చూసుకోండి. స్టోన్స్ మీ ఇష్టం వచ్చినవి తెచ్చుకోండి. ఫెవికాల్ ఇంతే. చూడండి మొత్తం మీద నేను ఎంత ఖర్చు పెట్టుంటాను, 100 రూపీస్కి మించి ఖర్చు పెట్టలేదు.
కానీ అమ్మవారు మాత్రం ఎంత అందంగా అలంకరణ చేశానో చూసారు కదా. సో ఇవన్నీ 1 day before, 2 day before అయితే అవ్వదు. 1 వీక్ బిఫోర్ మీరు మంచిగా ఇలా మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చేసుకొని అమ్మవారిని మంచిగా అలంకరణ చేసి రెడీగా పెట్టుకుంటే అమ్మవారు మీ ఇంట్లోనే ఉన్నారేమో అన్నంత కలగా ఉంటుంది మీరు ఇలా కనుక చేస్తే. సో ఇదైతే నేను ఎప్పుడూ చేసే ప్రాసెస్. ప్రతి ఇయర్ నేను ఇలాగే మ్యాచ్ చేసుకుని పెట్టుకుంటాను. శారీ ఒక్కటే అమ్మవారికి మారుస్తూ ఉంటాను. సో డెఫినెట్గా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. అండ్ డ్రాపింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, అది కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను. బాయ్.